Hi friends, welcome to V R's The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. శ్రీవారి పాదాలను దర్శనం చేసుకున్నాక ఇప్పుడు మేము శిలాతోరణం దగ్గరికి వచ్చామండి. మనం ఇలా నడుచుకుంటూ వెళ్ళి శిలాతోరణంని దర్శనం చేసుకునే లోపు మీరేం చేయాలి? ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఇలా నడుచుకుంటూ గబగబా లోపలికి వెళ్ళిపోదాం. పదండి పదండి. ఇక్కడ ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి బాబు, మామూలుగా లేదు, మాడిపోతున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారా అండి, కనిపిస్తుంది కదా, అది కొండకి కొండకి మధ్యలో ఇలా తోరణం కింద వచ్చింది కదండి, దీన్నే శిలా తోరణం అంటారంట. ఈ శిలాతోరణం దగ్గరే చక్రతీర్థం ఉందటండి. చక్రతీర్థం దగ్గరికి వెళ్ళాలంటే ఇలానే చాలా లోపలికి వెళ్ళాలట. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చక్రతీర్థం దగ్గరికి వెళ్ళడం చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.